అందరికీ నమస్కారము. నేను మీ వాకింగ్ పొలిటీషియన్ అండి. భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సదానందరెడ్డిని. బ్రీఫ్ కేస్ గుర్తు సీరియల్ నెంబర్ 21లో ఉంటుంది. అతన్నే నేను మీ ముందుకు వచ్చి మాట్లాడుతున్నానండి. అయితే ఈ వాకింగ్ పొలిటీషియన్ ఈరోజు ఒక క్రొత్త విషయము, ఒక పాత విషయము, మీరు కొత్త విషయం అనుకోండి, పాత విషయం అనుకోండి, ఏమైతే చెప్పాలనుకుంటున్నానో అది స్పష్టంగా చెప్పాలని నిర్ణయించుకున్నాను. మన దేశాన్ని ప్రజాస్వామ్య దేశంగా, అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల వాళ్ళు చెప్తారు. ఇంతకు ప్రజాస్వామ్యం అంటే ఏంటి? ప్రజాస్వామ్యం అంటే నా అభిప్రాయాన్ని మీకు వ్యక్తపరుస్తున్నాను. మనచే మన కోసం మనము ఏర్పాటు చేసుకున్న సంస్థను, వ్యవస్థను ప్రజాస్వామ్యంగా భావించాలి. కాబట్టి మనచే మన కోసం మనం ఏర్పాటు చేసుకున్న సంస్థలు, వ్యవస్థలు ఎవరి కోసం ఉన్నట్లు? మన కోసమే కదా ఉన్నాయి, మన కోసమే కదా. మన అవసరాలు, సమస్యలు, కష్టాలు, సవాళ్లను తీర్చేందుకు మనం ఏర్పాటు చేసుకున్న ఈ సంస్థలు, ఈ వ్యవస్థలు మనకు ఎందుకు వ్యతిరేకంగా ఉన్నాయి? ఆ సంస్థలు, వ్యవస్థలలో పనిచేస్తున్న వాళ్ళు మన కోసం ఎందుకు ఉన్నట్లుగా మనకు కనపడటలేదు? మన స్వేచ్ఛను, స్వతంత్రాలను, హక్కులను వీళ్ళు కాలరాస్తున్నట్లుగా ఎందుకు తయారై ఉన్నారు? దీనికి పరిష్కారం ఉందా? సమాధానం ఎవరు చెప్పగలరు? అయితే నేను చెప్పేది ఏంటంటే, అందులో పనిచేస్తున్న వాళ్ళు మన పాలకులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఇక ఇతరత్ర ఉద్యోగస్తులు కావచ్చు, వాళ్ళందరికీ ఏమి కావాలి? నెల నెల జీతాలు. ఉద్యోగం వచ్చి ఉంది కాబట్టి నెల నెల జీతాలు తీసుకుంటున్నామని చెప్తున్నారు. ఓకే, సంతోషమే. మరి ప్రజల సమస్యలు, అవసరాలు తీర్చనికే ప్రజలు వాళ్ళ దగ్గరికి పోతున్నారు కాబట్టి వాళ్ళ దగ్గర లంచాలు తీసుకుంటున్నారట, అవినీతికి పాల్పడుతున్నారట. మా దగ్గరికి రాకుండా ఉంటే మేము అవినీతికి పాల్పడము, మీ అవసరాలు మీ సమస్యలు మాకు చెప్పకుండా ఉంటే మేము లంచాలు తీసుకోము అని వాళ్ళ వర్షన్ తయారైంది. ఇది నిజంగా మనందరం సిగ్గుపడవలసిన విషయము. మనకు సిగ్గు, లజ్జ మరియు మనలో చీము రక్తము ఉంటే కనీసము ఇప్పటికైనా మన స్వేచ్ఛను, స్వతంత్రాన్ని, హక్కులను, బాధ్యతలను, అర్హతలను తెలుసుకొని ఈ పార్లమెంట్ ఎన్నికలలో ఒక మంచి రాజకీయ నాయకులను పార్లమెంటుకు పంపిస్తే మనకు కొంతలో కొంత తృప్తి దొరుకుతుంది, కొంతలో కొంత మార్పు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మన వ్యవస్థలను, మన సంస్థలను మనము ఏర్పాటు చేసుకున్నట్లుగా కొంతవరకు తృప్తి, సంతృప్తి దొరుకును. కావున నేను చెప్పేది ఏంటంటే, భువనగిరి నియోజకవర్గం నుంచి నేను పోటీ చేస్తున్నాను కాబట్టి నా గుర్తు బ్రీఫ్ కేస్, సీరియల్ నెంబర్ 21లో ఉంది. కనీసము నన్ను అన్న మీరందరూ కలిసి పార్లమెంటుకు పంపించండి. మీకు కొంతలో కొంత సంతోషము, సుఖము దొరుకును అని చెప్తూ ముగించే ముందు ఇంకొక విషయం చెప్తున్నాను. విద్య, వైద్యం, న్యాయము అందరికీ అందుబాటులో తీసుకొచ్చేందుకు నా వంతు ప్రయత్నం నేను చేస్తానని చెప్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.